PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
గూడూరు పట్టణంలో PM కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం కింద కూటమి ప్రభుత్వం నియోజకవర్గంలో అర్హులైన రైతులకు మంజూరు అయిన 14 కోట్ల 91 లక్షల రూపాయల చెక్కును అందించిన డాక్టర్ పాశం సునీల్ కుమార్ శాసనసభ్యులు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా సూపర్ 6 పథకాలలో ఒక్కొక్కటి అమలు చేస్తుంది. మొన్న తల్లికి వందనం పథకం అమలు చేశాము. చెప్పిన మాట ప్రకారం ఎంతమంది చదువుతుంటే అంతమందికి 15 వేలు అందించాము. ఈరోజు అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుకు 20 వేలు అందిస్తామని చెప్పారు. మొదట విడతలో భాగంగా 7000 రూపాయలు ప్రతి రైతు ఖాతాలో ఈరోజు జమ చేస్తున్నాం అన్నారు. PM కిసాన్ అన్నదాత సుఖీభవ కింద గూడూరు మండలంలో 5188 మందికి గాను 3 కోట్ల 40 లక్షలు అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పాశం సునీల్ మాట్లాడుతూ,
ప్రోగ్రాం చేసేటప్పుడు బాగా చేయాల్సిన అవసరం మనందరి మీద ఉందని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఇప్పుడే చెప్పారు బాబు గారు, P4లో కూడా దాదాపు వాకాడు, చిట్టమూరు మండలాలు వెనుకబడి ఉన్నాయి. అక్కడ కూడా నాయకులతో కూడా మాట్లాడుతాం. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా మాట్లాడి అక్కడ కూడా P4 బాగా జరిగే విధంగా మేము చేస్తామని చెప్పి మా సబ్ కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ఒక మంచి సబ్ కలెక్టర్ గారు కోట, వాకాడు, కోట, చిల్లకూరు, కోట, గూడూరులో కూడా చాలామందిని ఈ యొక్క P4లో జాయిన్ చేశాడు. ఇప్పుడు చిట్టమూరు, వాకాడులో కూడా ఇంకా కూడా మా ఆర్డీఓ గారి సహాయ సహకారాలతో అందరూ కూడా జాయిన్ చేయాలనేటువంటి కోరుతున్నా. అట్లాగే వేదిక ఉన్నటువంటి నాయకులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మీరు ఒక్కొక్కరు 2-3 ఫ్యామిలీస్ అయినా దత్తత తీసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. మనం చేయాలా, మనం కాబట్టి ఎవరు చేయలేరు. కాబట్టి దయచేసి ఈ విషయం మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే మేము కూడా మా సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి, నేను కూడా ఇక్కడ కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను. దాదాపు ఒక 10 నుంచి 5 కుటుంబాలని దత్తత ఎమ్మెల్యే గారిని తీసుకుంటామని చెప్పి కూడా మా సబ్ కలెక్టర్ గారికి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే నాయకులందరూ కూడా తీసుకోవాలా. అలాగే ఇండస్ట్రీస్ కూడా అందరూ వస్తున్నారు, ముందుకు వస్తున్నారు, తీసుకుంటున్నారు. మీరు కూడా తీసుకోవాలా. ఎంతసేపు తీసుకోవడం అంటే డబ్బు అనుకోవాకండి, వాళ్ళకి సంబంధించిన గైడెన్స్ కూడా ఇవ్వడం కూడా మీ దత్తత తీసుకోవచ్చు. వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళు ఏ విధంగా ఎదగాల, వాళ్ళు ఏమైనా పెట్టుకుంటే మీ సలహాలు కూడా ఇచ్చేది కూడా మీరు దత్తత తీసుకోవడం అవుతుంది. దత్తత అంటే మీరు ఏదో డబ్బులు మోయాలా అనేటువంటి మాట తీసేయమని చెప్పి కూడా నాయకులందరూ రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి మీరందరూ కూడా దయచేసి అట్లీస్ట్ 2-3 కుటుంబాలన్నా దత్తత తీసుకోమని చెప్పి నాయకులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారి ఇది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కాబట్టి అందరూ కూడా దీనిపైన కాన్సన్ట్రేషన్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ముఖ్యంగా మీరు అది చూశారు, సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి పొలాల్లోకి వెళ్ళి మామూలు మంచం మీద కూర్చొని ఎండలో.